సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Purushottam Mallam Telugu creation YouTube channel. ఈ ఛానల్లో మేము అప్లోడ్ చేసేటటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి సలహాలు మరియు సూచనలను మాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడబోయే పాట లంకలోని శీతల రాముని కోసమే అనే పాటను పాడబోతున్నాను. లంకలోని శీతల రాముని కోసమే రంది పెట్టుకున్నావా చిన్ని జాబిలమ్మ, రాజ్యమేలేని పేదోడి ఇంటికే రాణివే అవ్వాలన్నా చేరనమ్మా. వారధిని కట్టాలేను, వాలినే కొట్టాలేను, వాయుపుత్రుడే లేని ఒంటరి పచ్చినమ్మా. విల్లు ఎక్కు పెట్టాలేను, వీరుడల్లే పోరాడలేను, పూరే గుడిసెలుండే ఓ పేదింటి వాడినమ్మా. సీత ప్రేమ వారధి చేసి అలంకలో నిన్ను చేరుకుంటా, రాత రచదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. సీత ప్రేమ వారధి చేసి అలంకలో నిన్ను చేరుకుంటా, రాత రసదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. అంతురాల బంగుల లేదు, ఆయిమన్న అంగే లేదు, ఆకలైతే మూడు పూటల తిండే పెట్టని పేదోడినమ్మా. చీకటైతే ఎలుగే లేదు, చూడబోతే చోటే లేదు, చినుకు పడితే నిలువ నీడ లేని ఒంటరి పక్షినమ్మా. రెక్కల కష్టంతోనే బతికే బాటసారినమ్మా, చెమట చుక్కలతోనే కాలం సాగే కూలినమ్మా. రెక్కల కష్టంతోనే బతికే బాటసారినమ్మా, చెమట చుక్కలతోనే కాలం సాగే కూలినమ్మా. సీత ప్రేమ వారధి చేసి అలంకలో నిన్ను చేరుకుంటా, రాత రసదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. సీత ప్రేమ వారధి చేసి అలంకలో నిన్ను చేరుకుంటా, రాత రసదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. కన్నీరే కళ్ళల్లో దాచి కష్టమే రాకుండా చూసి నవ్వులే కానుక నీకు ఇస్తానే వెన్నెలమ్మా. బాధనే గుండెల్లో మోసి మనసులో నిన్నే తలిచి కంటికి రెప్పోలి నిన్ను కాపాడుకుంటానే కోయిలమ్మ, ఎంత దూరమైనా నీకై వస్తానే ఎన్నెలమ్మ, ప్రాణమైన ఇమ్మన్న నీకై ఇస్తానే జాబిలమ్మ, ఎంత దూరమైనా నీకై వస్తానే వెన్నెలమ్మ, ప్రాణమైన ఇమ్మన్న నీకై ఇస్తానే జాబిలమ్మ. సీత ప్రేమ వారధి చేసి ఆలంకలో నిన్ను చేరుకుంటారత, రాసదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. సీత ప్రేమ వారధి చేసి ఆలంకలో నిన్ను చేరుకుంటా, రాత రసదేవుని మీద ఒట్టు నిన్ను కాపాడుకుంటా. తప్పుడు ఆలోచనలకు పది తలలుండొచ్చు, కానీ రాముడి దెబ్బకు తప్పక తెగుతాయి. సీత యాడున్న నీకోసం వస్తా, నిన్ను నా దాన్ని చేసుకోవడానికి. Please subscribe to our channel, please like and share and comment. So friends, మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే మన ఛానల్లో మొన్నటి నుండి ట్రాక్స్ కూడా లాంచ్ అవ్వడం జరిగింది. కొత్తగా ట్రాక్స్ మన ఛానల్లో లాంచ్ అయ్యాయి. ట్రాక్స్ అంటే సాంగ్ లేకుండా ఓన్లీ మ్యూజిక్. ఆ మ్యూజిక్తో పాటు ఎవరైనా వేరే వాళ్ళు అంటే ఫంక్షన్స్, ప్రోగ్రామ్స్ ఇలాంటివి జరిగినప్పుడు పాడడానికి అవకాశంగా ఉంటుంది ఈ ట్రాక్స్ ద్వారా. సో ఫ్రెండ్స్, అలాగే అలాగే ఈ ట్రాక్స్ మీ అందరికీ నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో ఏ ట్రాక్ మీకు ఏదైనా సాంగ్కి ట్రాక్ కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అప్పుడు మేము యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి అవకాశంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. బాయ్ అందరికీ. See you all.